his tyrannical attitude, his approach towards Hindus in those times. అంటే కాన్స్టెంట్గా మనం ఎప్పుడు కూడా అక్బర్ the great అని వింటాం కానీ కృష్ణదేవరాయ the great అని వినాం, రాణి రుద్రమదేవి the great అని విన్నాం. I don't know why conveniently our historians con conveniently they made it in such way, only it confine to only Mughal emperors. తిప్పి కొడితే Mughals rule only for two hundred plus years, whereas Chalukyas, whereas Pallavas, ఇక మన ఇన్ కాకతీయాస్, విజయనగర సామ్రాజ్యం హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్. కానీ ఎందుకు అది వారి హిస్టరీ, మన హిస్టరీ రాసిన వాళ్ళు మన రాజ్య మన రాజుల పైన చిన్న చూపు చూసారని చెప్ప చెప్పొచ్చు. They belittle rest of the dynasties when compared to Mughals. ఇది ఎక్కడో back in my back in my mind it used to be there. So when you could convey the greatness of an Akbar, when you say the how commit, uh, committed uh, the, the, I mean, religious man uh, Aurangzeb is, was. So why can't we talk about Jizya? It's always interesting. అంటే నువ్వు being a Hindu, being a Hindu land, ఇది నేను హిందూగా ఉండాలి, నువ్వు జిజియా నువ్వు నువ్వు పన్ను పే చేయాలన్న కాన్సెప్ట్ని ఎవరు దాన్ని ముట్టుకోలేదు, భయపడ్డారేమో, లేదా సెన్సి సెన్సిటివ్గా ఫీల్ అయ్యారేమో. బట్ నాది ఎప్పుడు కూడా టైట్ రోప్ వాక్. సో నాకు అనిపించింది దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దామంటే ఆ, చాలా సందర్భాల్లో కూడా ఏమైనా సమస్యలు వస్తాయా మనకి? ఎందుకంటే ఇప్పుడు ఔరంగజేబ్ చేసి వెళ్ళిపోయినా కానీ ఇంకా మన వాళ్ళది ఇంకా సెన్సిటివ్గా ఉంటారు ఏంటో మరి. ఔరంగజేబ్ చచ్చిపోయి చాలా రోజులైంది, శతాబ్దాలు అయిపోయింది, కానీ ఔరంగజేబ్ గురించి మాట్లాడగానే ప్రతి ఒక్కరు సెన్సిటివ్గా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఇది నాకేమనిపించింది, let me explore the darker side of Aurangzeb, especially when it comes to jizya. రాజ్యాలను కొల్లగొట్టింది ఉంది, రాజుల్ని చంపింది ఉంది, కానీ బట్ ఒక కా సగటు మనిషి, ఒక common man in the Mughal period during Aurangzeb, he has to pay jizya. So why can't we explore this as మనకి స్క్రిప్ట్లో స్కోప్ ఉంది కదా, that's how we expand. ఆ ఎక్స్పాండ్ చేస్తున్నప్పుడు నాకేమనిపించిందంటే, ముక్కు ఎప్పుడు రెవల్యూషనర్స్ are rebellion ఎలా ఉంటుందంటే స్పాంటేనియస్గా ఉంటాయి, వెరీ స్పాంటేనియస్గా స్పార్క్ అవుతాయి. సో ఫర్ మీ నాకు ఈ ఆల్ these years నా పొలిటికల్ జర్నీ కూడా ఈ అంటే రెండు నాకు ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఎయిటీన్ మినిట్స్ ప్రీ క్లైమాక్స్ ఆ పార్ట్ అంతా. One is mainly my background in the martial arts and my technical understanding of cinema, technical aspects of cinema. The third is my experience in handling the emotions of people and fighting against the tyranny in, uh, in Andhra Pradesh. So maybe we- all this rolled into one. That's why the climax had uh, been appreciated quite well. అందరూ నచ్చి అది ఒకటి రిపీటెడ్ అది నాకు చెప్తున్నప్పుడు నాకు నిజంగా ఎందుకు చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే ఒకసారి ఇది ఔరంగజేబ్ చేసిన దాన్ని హిస్టరీలో ఎంతసేపు వైట్ వాష్ చేశారు. మొఘల్ చేసిన దారుణాలందరినీ, ఔరంగజేబ్ చేసిన దారుణాలందరినీ అసలు మనకు తెలియదు. సమ్టైమ్స్ వాళ్ళ గ్లోరీతో పాటు వాళ్ళ చెత్త కూడా చెప్పాల్సిన అవసరం, వాళ్ళ దుర్మార్గం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. That's what the climax had revealed, the climax had worked towards it. అది ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి దానికి కంప్లీట్గా చేయగలిగాం. అది.